ఒక్కోసారి చాలా కసి వచ్చేస్తుంది అనమాట. ఏం ఎంత సాత్వికంగా ఉందాం అనుకున్నా మాకు కూడా కోపం తెప్పిస్తున్నారంటే ఏం చెప్తాం? ఎప్పుడైనా జీవితంలో కోపం ఎరగకుండా బతుకుతున్నాం, అటువంటిది తెగగిల్లేస్తున్నారనమాట. నాయనలారా, మీరు ఓ పని చేస్తారా? మీకు నిజంగా గురుభక్తి ఉంటే మీ ఇంట్లో అందరూ పచ్చబొట్టు వేయించుకోండి. ఏ బొట్టు వేయించుకుంటారు? పచ్చబొట్టు. కుడి చేతి మీద వరాహస్వామి వారిని వేయించుకోండి. ఎవరిని వేయించుకుంటారు? వరాహస్వామి వారు ఉన్నారు, విష్ణుమూర్తి యొక్క వరాహ అవతారం. ముందు ఆడపిల్లలకు వేయించండి. ఏ మాత్రం నా మీద గౌరవం ఉన్నా ఈ ఎడం చేతి మీద కుడి చేతి మీద రెండు వైపులా వరాహస్వామి యొక్క బొమ్మ వేయించండి. దెబ్బగా పీనుగులు తెస్తారు. ఎందుకంటే మీ ఆడపిల్ల లవ్ జహాదులోకి వెళ్ళరు. భగవంతుడు పాము వంటి దానికి విరుగుడు పెట్టాడు, ఈ పాపాత్ములకు విరుగుడు లేదా అంటే ఒకటే దానికి. ఆయన ఎవరో పంది మాంసం తినమన్నారు, పంది మాంసం తినే అంత సాహసం చేయకండి. కానీ మళ్ళీ ఈ పురాణం పూర్తయ్యేలోపు అందరి చేతి మీద కూడా ఉండాలి, ఆడపిల్లల చేతి మీద ముఖ్యంగా పెళ్లి కావలసిన ఆడపిల్లల చేతి మీద వరాహస్వామి యొక్క టాటూ వేయించుకోండి. ఇంగ్లీష్లో టాటూ, తెలుగులో పచ్చబొట్టు. ఆడు కనపడగానే ఇలా చూపించండి, తురకాడు కనపడగానే డుబుకు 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 ఒకటే పరుగు మళ్ళీ. ఎందుకంటే ఇది ముట్టుకుంటే వాడి మతానికి వ్యతిరేకం. అందువల్ల ఆ పిల్లలు ముట్టుకోలేరు. ఆ మాత్రం మన కోసం చేయలేమా? ఏ పిచ్చి పిచ్చి టాటూలు వేసుకుంటున్నారు, అడ్డమైన సినిమా హీరోలు వాళ్ళు వేసుకుని ఆ సినిమాలకి వెళ్ళి చచ్చిపోతున్నారు మీరు. కాబట్టి నేను ఆఖరి రోజుకు వస్తాను. పరమేశ్వరుడు మన భక్తుల మీద కాదు గయమన్నాం, వాళ్ళ మీద గయమనాలి. పాప వీళ్ళు అమాయకులు వచ్చి దండం పెడదామంటే మీరు తప్పుకోండి తప్పుకోండి అని వాళ్ళ మీద కాదు, ఈ రోజు నుంచి ఆ దుర్మార్గుల మీద అరవండి. నీ కొడుకు అదృష్టం, నీకు వరాలు, నీ కొడుకులు ఇద్దరు బంగారం లాంటి పిల్లలు, వాళ్ళు జై శ్రీరామ్ అని. వాడు ఎంత ఆశ్చర్యకరం అంటేనండి, మా గురువు గారు చెప్పినటువంటి కథ అని పురాణం చెప్పేసాడు ఓ రోజున. ఎవడు వాడు పెద్దాడే తిన్నాడా? ఏం కథ చెప్పాడు? మానవ కథ. మద్దిపర్తి పద్మాకర్ గారు మా గురువు గారని ఆ మానవ కథ స్కూల్లో పిల్లలకి చెప్పాడండి. ఇది గర్వకారణం అంటే నా శిష్యులంటే. మీ పిల్లలందరికీ వరాహస్వామిని వేయించండి. తదనంతరం ఏం చేస్తారు? మానవ కథ కంఠస్థం చేయించండి. వాడిని చూశాక నాకు అమ్మయ్య అనిపించింది అనమాట. ఓరి బాబోయ్, గురువు గారు ఒకవేళ ఏ కారణం చేతనైనా కొంతకాలం పురాణం చెప్పకపోతే 18 పురాణాలు చెప్పడానికి మండపం కట్టినప్పుడు అది వేస్ట్ కాకుండా వీళ్ళు చెబుతారు ఈ పిల్లలు. నేను మళ్ళీ చూస్తాను విశ్వనాథ, పట్టుదల అంతా కూడా పిల్లల మీద చూపించండి. మీ పిల్లలకి పురాణాలు నేర్పండి. మీరు లోకాన్ని ఉద్ధరించడం అంటే ముందు మీ పిల్లల్ని మీరు ఉద్ధరించండి. మీ పిల్లల చేత ఈ పురాణ కథలు కంఠస్థం చేయించండి. మీ ధర్మం నిలబెట్టండి. పిల్లలకి విభూతి పెట్టండి, బొట్టు పెట్టండి, కట్టు నేర్పండి, వరాహస్వామి యొక్క పచ్చబొట్టు చేతుల మీద వేయించండి. వీళ్ళందరూ మానవ కథ అప్పచెప్పేలా చెయ్యండి. 18 పురాణాల మంటపంలో ఈ పిల్లల చేత పురాణం చెప్పిద్దాం.
ప్రతి ఆదివారము శనివారము వచ్చినప్పుడు, సెలవులు వచ్చినప్పుడు, ఇంకేమైనా పండగలు వచ్చినప్పుడు దండ కార్యక్రమాలు తీసేసేయండి. తీసి చక్కగా పిల్లల చేత పురాణం చెప్పించండి. ఆదివారం నాడు పిల్లలు పురాణం చెబుతుంటే నేను కూడా కింద కూర్చుని వింటాను. ఏది శ్రీకృష్ణుడు అంతటి వాడు శుకుడు పురాణం చెబుతుంటే విన్నాడు. పిల్లలంతా సుఖమహర్షులైతే నేను కృష్ణుడిలో కూర్చుని వింటాను. వీక్లీ వన్స్ నాకు రెస్ట్, ఎందుకంటే పిల్లలు చెప్పడమే the best. అందువల్ల కాబట్టి అవి నేర్పాలి పిల్లలకి. నేను చూస్తాను ఇక రేపటి నుంచి మీరందరూ కూడా నాకు కనపడాలన్నమాట. ఈ 18 పురాణాలు పూర్తయ్యేదాకా అక్కర్లా. ఈ ఆఖరి రోజు ఎప్పుడు 15వ తారీఖుతో పూర్తవుతోంది. అందరికీ ఇలా రాగానే గురువుగారు అని అంతే. ఈ వరాహస్వామి నాకు కనపడ్డాడా, ఈ చూడండి మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే కనపడాలి. ఈ ఒక్క ముక్కని కట్ చేసి యూట్యూబ్లో విడిగా పెట్టించండి. పెట్టించవలసిన బాధ్యత మీది. జయ శ్రీరామ్.